నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. రాబోయే పది రోజుల్లో కన్యారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం. గతంలో ఎప్పుడూ చూడని అద్భుతాలు చూస్తారు. ఆగస్టు నెల ఒకటవ తేదీ మొదలుకొని తొంభై రోజుల పాటుగా వీరి పూర్తి జీవితం, వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని పెను మార్పులు అయితే వీరి జీవితంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఆగస్టు నెల మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యా రాశి వారికి ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం ప్రారంభించిన పనులను విజయంగా, దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు లాభాన్ని చేకూరుస్తాయి. శారీరక శ్రమ అధికం అవుతుంది. వాదులాటకు దూరంగా ఉండడమే మంచిది. శని శ్లోకాన్ని చదవండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి దొరుకుతుంది. అధికారులు చాలా మంచి లాభాలు అందుకుంటారు. ప్రయత్నాల్లో పురోగతి అనేది ఉంటుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. మీ నిర్ణయాలు మీకు విజయ మార్గాన్ని చూపిస్తాయి. ధనయోగం అనుకూలంగా ఉంటుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. గృహ వాహనాది యోగాలు కూడా సహకరిస్తాయి. వివాదరహితంగా, శాశ్వతంగా, శాంతంగా మాట్లాడండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోయేలాగా చేస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే పూర్తిగా తొలగిపోతాయి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశి వారు ఎప్పుడు కూడా చాలా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మీదటే ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను వీరు తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు అయితే వీరు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. ఇతరులు తమ గురించి ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలన్నీ కూడా ఈ రాశి వారు కలవారుగా ఉంటారు. కన్యారాశి వారికి వీరి జీవితం అయితే ఈ సమయంలో మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ విధంగా ఈ సమయం అయితే మారిపోతుంది. ఆగస్టు నెల ఈ కన్యారాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆగస్టు నెలలో సగటు ఫలితాలు కంటే మీకు అధికంగానే ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెల మొదటి అర్ధభాగంలో సూర్యుని సంచారం మీ లాభగృహంలో ఉంటుంది. మీ యొక్క వృత్తి గృహాధిపతి ఈ నెల ముప్పై వరకు కూడా మీ యొక్క లాభగృహంలో ఉంటాడు. అంటే బుధగ్రహం సంచారంలో ఈ సమయంలో చాలా వరకు కూడా అనుకూలమైన స్థితిలో ఉంటుంది. మేధోపరమైన పనిచేసే వ్యక్తులు కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు పొందుతారు. కన్సల్టెన్సీ, లైజనింగ్ లేదా ఏ రకమైన ఏజెంట్ అయినా సరే మంచి ఫలితాలను పొందవచ్చు. ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు మతం, ఆధ్యాత్మికత మొదలైన వాటికి సంబంధించిన విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు పొందవచ్చు. ఫైనాన్స్ మరియు మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి విద్యలు అభ్యసించే విద్యార్థులు కూడా చాలా బాగా రాణించగలుగుతారు. అటువంటి విద్యార్థులు తమ యొక్క బద్ధకాన్ని విడిచిపెట్టి సమయపాలన పాటిస్తూ సబ్జెక్టు పైన దృష్టి సారిస్తే ఫలితాలు అనేవి చాలా మంచి మరింత మెరుగ్గా కనిపిస్తాయి. కుటుంబ విషయంలో కూడా మీరు సాధారణంగానే సగటు ఫలితాల కంటే మెరుగైన ఫలితాలు అయితే పొందుతారు. ప్రజలు పరస్పరం గౌరవంగా ప్రవర్తిస్తూనే ఉంటారు. కుటుంబం లేదా బంధువులలో కొన్ని శుభ సంఘటనలు అయితే జరగవచ్చు. ఇది కుటుంబ సంబంధాలను కూడా బలోపేతం చేయడానికి పనిచేస్తుంది. ఈ సమయంలో తోబుట్టువులతో సంబంధాలు అనేవి సగటుగా ఉండవచ్చు. మూడవ ఇంట్లో పెద్ద ప్రతికూలత కనిపించినప్పటికీ కూడా మూడవ ఇంటి అధిపతి యొక్క బలహీన స్థానం కారణంగా సోదరులు లేదా సన్నిహితులు కూడా ఒకరికొకరు తక్కువ సమయాన్ని ఇవ్వగలుగుతారు. వారి సొంత బిజీ కారణంగా కొన్ని కొనసాగుతున్న సంబంధం సగటున ఇస్తుంది, ఫలితాలు ఇస్తుంది. మేము ఆగస్టు నెల మీ యొక్క ప్రేమ జీవితం గురించి మాట్లాడినట్లయితే కనుక మీ ఐదవ ఇంటి అంటే ప్రభుస్థానం చాలా అనుకూలంగా లేదు. వివాహం మొదలైన విషయాలను ముందుకు తీసుకెళ్లడానికి సమయం అనుకూలంగా లేదండి. ఆర్థిక విషయాల గురించి మాట్లాడుతూ ఈ నెలలో మీ యొక్క లాభ పరిస్థితులు కూడా సాధారణంగా అనుకూలంగానే ఉంటాయి. పొదుపు కోణం నుండి కూడా మీ సాధారణ అనుకూలమైన కోణంగా పరిగణింపబడుతుంది. లాభం దృష్ట్యా ఈ ఈ నెల మంచిది మరియు పొదుపు పరంగా కూడా మీకు సహాయపడుతుంది. మనం పోల్చి చూసినట్లయితే కనుక ఈ నెల మొదటి భాగం సంపాదనకు చాలా ఉత్తమం. అయితే ఈ నెల రెండో భాగం పొదుపు చేయడం మంచిది. ఆరోగ్య కోణం నుండి ఆగస్టు నెల మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందండి. తలనొప్పి, జ్వరం, కళ్ళలో మంటలు వంటి ఫిర్యాదులు కూడా కనిపిస్తాయి. మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే మీ లగ్నానికి లేదా రాశికి అధిపతి అయిన బుధగ్రహం బలపడుతుంది.
మరియు మీ ఆరోగ్యం కూడా నిర్వహించబడుతుంది. పరిహారం ఏమిటి అంటే మాంసము, మద్యము, గుడ్లు మరియు అశ్లీలత మొదలైన వాటికి మీరు దూరంగా ఉంటే మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారు ఈ రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా మృదువైన మనసు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనిని అప్పగిస్తే దాన్ని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వలన కోరిక అనే స్వభావములు ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో రాణిస్తారు. పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడటాన్ని లక్షణాలు వీరు కలిగి ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పటకు ఎక్కువగా వీరు సంకోచపడుతూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.